ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి మీద రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా ట్వీట్ చేసిన తర్వాత, జాతీయ మీడియా కూడా విస్తృతంగా కథనాలు ప్రసారం చేసిన తర్వాత చంద్రబాబు గారు కూడా దీన్ని ఖండించుకుంటూ ప్రకటన విడుదల చేయాల్సి వచ్చింది. నాగబాబు తాను దీని మీద ఒక నీచంగా ట్వీట్ చేసుకుంటూ తర్వాత దాన్ని డిలీట్ చేసుకుని మళ్ళీ మరి పద్ధతిగా ట్వీట్ చేసుకోవాల్సిన పరిస్థితిని కల్పించింది. ఈ క్రమంలో రాబోయే ఎన్నికల ఫలితాల మీద ఇదేమైనా కనుక ఇంపాక్ట్ చూపెడుతుందా, ఇప్పటికే కాసింత బలహీనంగా ఉన్నాము అని చెప్పి జనాల మధ్య విపక్షాల మీద చర్చ జరుగుతూ ఉన్న వేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇది మరింతగా ఏమైనా పాజిటివ్గా ఆయనకు ఉపయోగపడుతుందా అని విపక్షాలు కూడా ఖచ్చితంగా భయపడుతూ ఉన్నాయి. అండ్ పైపెచ్చి ఇప్పటికీ చాలా సర్వేలు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారాన్ని కట్టబెడుతూ వచ్చాయి కూడా. చాలా సర్వేలు అధికారాన్ని కట్టబెడుతూ వచ్చాయి. ఇటువంటి పరిస్థితుల మధ్య మరో పోల్ స్ట్రాటజీ అనే మరో సర్వే గ్రూప్ తాజాగా మార్చి 16 నుంచి ఏప్రిల్ 10 వరకు వాళ్ళు చేసినటువంటి సర్వే ఫలితాలను విడుదల చేశారు. ఇప్పటి వరకు అన్ని సర్వే ఫలితాలు ఏ విధంగా అయితే వైసీపీ ఖాతాలో భారీ విజయాన్ని జమ చేసుకుంటూ వచ్చాయో, ఈ పోల్ స్ట్రాటజీ గ్రూప్ కూడా 130 సీట్ల వరకు వైసీపీ ఖాతాలో పడతాయి అని, అది కూడా 52% ఓట్లతో, 52% ఓట్ల షేరింగ్ తోటి 130 సీట్లు వైసీపీ ఖాతాలో పడతాయి అని చెప్పి ఒక భారీ విజయాన్ని వైసీపీ ఖాతాలో క్రెడిట్ చేసుకుంటూ పోల్ స్ట్రాటజీ గ్రూప్ సర్వే ఫలితాలు విడుదల చేసింది. కూటమి కేవలం 45 స్థానాల వరకు పరిమితం అయిపోతుందని, వైసీపీ ఖాతాలో ఎంపీలు కూడా 21 మంది వరకు అయితే 21 మంది వరకు వైసీపీ ఖాతాలో పడితే మిగిలిన కూటమి అంతా కూడా కేవలం 4 ఎంపీ స్థానాలకే పరిమితం అయిపోతుంది అని, మహిళల్లో మెజారిటీ ఓటు బ్యాంక్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే వేయబోతున్నారు అని వాళ్ళైతే సర్వే ఫలితాలు వెల్లడించారు. ఏ సర్వే ఫలితం చూసినా, క్షేత్రస్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే రెస్పాన్స్ చూసినా, ఆ క్రేజ్ చూసినా, ఆయన ప్రసంగాలకు సభికుల నుంచి వచ్చే ఆ కేరింతలు చూసినా, అండ్ జనాల మధ్య జరిగే చర్చ కూడా, అంటే ఒక పాజిటివ్ వైబ్స్ అనేది, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ప్రస్తుతానికైతే నిలబడి ఉన్నాయి. మరి రాబోయే నెల రోజుల్లో నెక్స్ట్ ఏపీ రాజకీయం ఎలా ఉంటుంది అనేది అయితే చూద్దాం.